మీ అందరికీ నా హృదయపూర్వక క్షమాపణలు. నిన్న పదహారవ రీల్ అప్లోడ్ చేయలేకపోయాను. నిన్న దసరా పండుగతో బిజీగా ఉన్నాను. ఈరోజు సిక్స్టీన్, సెవెంటీన్ రెండు రీల్స్ అప్లోడ్ చేస్తున్నాను.
వరకు అత్యంత భయంకరమైన శత్రువు వస్తున్నాడు.
చిన్న challenges తర్వాత పెద్ద boss battle వస్తుంది. అందుకు ప్రిపేర్ అవ్వండి. జీవితంలో అదే విధంగా మారుతూ చిన్న సమస్యల తర్వాత ఒక పెద్ద సంక్షోభం వస్తుంది.
రండి, పదహారవ దినం కథలోకి. మహారాక్షస రాజు కథ.
అకస్మాత్తుగా ఆకాశం చీకటిగా మారింది. భయంకరమైన శబ్దం వినిపించింది.
మహారాక్షసరాజు అనే అత్యంత శక్తివంతమైన దెయ్యం వచ్చాడు. అతని ఒక్క చూపుతోనే పర్వతాలు కరిగిపోతాయి.
ధర్మానంద సీరియస్గా అన్నాడు, ధర్మకాళి, ఇది నీ అత్యంత పెద్ద పరీక్ష. ధర్మరక్షకుడా, నువ్వు కూడా సిద్ధంగా ఉండు.
మహారాక్షసరాజు గర్జించాడు, మీరందరినీ చంపుతాను.
రేపు పదిహేడవ రీల్లో మహాయుద్ధం. Follow and on subscribe.